జాతక కథ. నరకవాసం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఒక వానరంగా జన్మించాడు. ఈ వానరం పేరు నందీయుడు. నందీయుడికి ఒక సోదరుడున్నాడు. సోదరులిద్దరూ హిమాలయ ప్రాంతాలలో 80,000 కోతుల మందకు నాయకులుగా ఉంటూ ఉన్నారు. నందీయుడికి ఇంటి దగ్గర పోషించవలసిన తల్లి ఉంది. ఆమె పాపం అంధురాలు. నందీయుడు తమ్ముడు కలిసి రోజూ వనాలలో దొరికే మంచి మంచి ఫలాలన్నీ పట్టుకువచ్చి మందలోని సేవకుల ద్వారా తల్లికి పంపించేవాళ్లు. అయితే ద్రోహులైన సేవకులు ఆ ఫలాలను తల్లికి అందివ్వక తామే కాజేస్తూ వచ్చారు. ఒకనాడు నందీయుడు తల్లిని చూడవచ్చాడు. ఆమెను చూసి ఆశ్చర్యపోయి, అమ్మా, ఏమిటిలా శుష్కించిపోయావు, తిండి లేనట్టుగా? రోజూ మేం పంపే ఫలాలు తినడం లేదా అని అడిగాడు. లేదు నాయనా, ఫలాలు లేవు, ఏమీ లేవు, తిండి ఉంటే ఎందుకిలా చిక్కిపోతాను అని చెప్పింది తల్లి. నందీయుడు బాగా ఆలోచించాడు. నిజం బోధపడింది. వెంటనే హిమాలయాలకు వెళ్ళి జరిగిందంతా చెప్పి, తమ్ముడు, ఇంటి వద్ద ఉండి నేను అమ్మ పోషణ చూస్తాను, నీవు నాయకత్వం వహించి ఈ మందను ఏలుకో అన్నాడు. అందుకు చిన్నవాడు, అన్నయ్య, నీతో పాటు నేను ఇంటి దగ్గరనే ఉండి అమ్మ పోషణ చూస్తాను అన్నాడు. ఈ విధంగా ఇద్దరు ఏకమనస్కులై ఇంటికి వెళ్లారు. తల్లికి ఒక రావి చెట్టు మీద చక్కని బస అమర్చి ఆమెకు ఏ కొరత రాకుండా 1000 కళ్లతో కాపాడుతూ వచ్చారు. ఇదిలా ఉండగా ఒకానొక బ్రాహ్మణుడు తక్షశిలా నగరంలో గురువు వద్ద విద్యలు అభ్యసిస్తున్నాడు. విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత అతడు గురువు వద్దకు పోయి సెలవిమ్మని అనుజ్ఞ కోరాడు. ఆయన ఈ శిష్యుని చూసి, నాయనా, నీవు విద్యలు పూర్తి చేసుకున్నావు, సంతోషమే. నీది తీవ్ర స్వభావం, తొందరపడి ఎన్నడూ క్రూరమైన పనులు చేయబోకు, తర్వాత పశ్చాత్తాపపడినా లాభం లేదు, ఇదే నా ఉపదేశం అని చెప్పి దీవించాడు. బ్రాహ్మణ కుర్రవాడు గురువు వద్ద సెలవు తీసుకుని కాశీనగరం చేరుకున్నాడు. పెళ్లి అయింది. గృహస్థాశ్రమం స్వీకరించాడు. అతనికి ఏ విధంగానూ పొట్టపోసుకోవడానికి దారి కనబడలేదు. అందుచేత విల్లమ్ములు చేతపట్టి బోయవాని వృత్తి అవలంబించాడు. జంతువులను, పక్షులను వేటాడి వాటి మాంసం విక్రయించి ఆ వచ్చిన డబ్బుతో కాలక్షేపం చేస్తూ వచ్చాడు. ఒక రోజున ఎంత తిరిగినా బ్రాహ్మడికి ఒక్క జంతువు కూడా దొరకలేదు. ఇక లాభం లేదని ఇంటికి మరలిపోతూ అతడు ఒక రావి చెట్టు కేసి చూశాడు. ఆ సమయాన చెట్టు కొమ్మల్లో తల్లికి ఫలాహారం పెట్టి స్థిమితపరిచి ఆమె వెనకనే నందీయుడు, తమ్ముడు కూర్చుని ఉన్నారు.
వాళ్ళు బోయవాడిని చూశారు. అప్పుడు చెట్టుకేసి చూస్తూ బోయవాడు ఉత్త చేతులతో ఇంటికి మరలడమేమిటని తల్చి తల్లి కోతికి బాణం గురిపెట్టాడు. దానిని నందీయుడు చూసి తమ్ముడితో, అదుగో వాడు మన తల్లికేసి బాణం గురిపెట్టాడు, ఆమె ప్రాణాలకు నేను అడ్డుపడతాను, నేను పోయిన తర్వాత ఆమె నీవే రక్షించాలి అంటూ గబగబా చెట్టు దిగి వచ్చాడు. ఓయి బోయవాడా, మా తల్లిని చంపకు, ఆమె ముసలిది, కావాలంటే ఆమెకు బదులు నన్ను చంపు అన్నాడు నందీయుడు. అందుకు కఠినాత్ముడైన ఆ బోయవాడు సరేనంటూ నిర్దాక్షిణ్యంగా నందీయుణ్ణి బాణంతో కొట్టాడు. అయితే ఆ మాట మీద నిలబడక బోయవాడు నందీయుడు చనిపోగానే మళ్లీ తల్లికోతికి బాణం గురిపెట్టాడు. ఇది కనిపెట్టి ఈసారి చిన్నవాడు దిగివచ్చి తన అన్న చెప్పినట్టే చెప్పాడు బోయవానితో. సరేనన్నాడు బోయవాడు. నిర్దాక్షిణ్యంగా చిన్నవాడిని కూడా చంపివేశాడు. నాకు నా కుటుంబానికి ఈ రెండు కోతులు చాలు అని అనుకున్నాడు. కాని మరుక్షణంలోనే అతడి మనసు మారిపోయింది. వాడు దయమాలి ఏమాత్రం పాపభీతి లేకుండా బాణంతో తల్లికోతిని కూడా కొట్టి కూల్చివేశాడు. ఈ విధంగా ఆనాడు చంపిన మూడు కోతులను భుజాన ఉన్న కర్రకు వేలాడవేసి ఉత్సాహంతో ఇంటిముఖం పట్టాడు. ఊరి పొలిమేర చేరుకునేసరికల్లా పిడుగుపడి వాడి ఇల్లు కాలిపోతున్నదని, వాడి భార్య ఇద్దరు బిడ్డలు దానిలోనే ఉండిపోయారని తెలిసింది. ఈ మాట చెవిని పడేసరికి చెప్పలేని దుఃఖంతో గుండెలు బాదుకుంటూ ఇంటికి పోయాడు. వాడు సాహసించి లోపలికి వెళ్ళేటప్పటికీ వాడు నించున్న చోట భూమి హఠాత్తుగా బద్దలైంది. వాడు పాతాళానికి పోతూ ఈ సంగతి జ్ఞాపకం తెచ్చుకున్నాడు. నా గురువుగారు ఆనాడే చెప్పారు, క్రూరమైన పనులు చేయవద్దని, పశ్చాత్తాపపడినా లాభం ఉండదు సుమా అని. నే చేసుకున్న పాపాలకు తగిన ప్రాయశ్చిత్తం అనుభవిస్తున్నాను అనుకుంటూ మరి కనపడకుండా నరకవాసానికి పోయాడు. కథ సమాప్తం. వైద్యుడి ఆతృత. కూతురుకు పెళ్లి సంబంధం కుదుర్చుకునే పనిలో వైద్యుడు అనంతాచార్లు పొరుగురు వెళ్ళాడు. అక్కడ ఆయనకు వాళ్ల ఊరువాడొకడు కనిపించి భూస్వామి భూషయ్య జ్వరంతో మూసిన కన్నెరక్కుండా పడి ఉన్నట్టు చెప్పాడు. దానితో ఆచార్లు ఉన్న పళంగా బేరమైనా ఆడకుండా రూపాయి ఇచ్చి గుర్రబండి కట్టించుకుని రేవు దగ్గరకొచ్చాడు. నదిలో వరద పారుతుండడం వల్ల నది దాటించే పడవ్వాడు బెట్టు చేయబోతే వాడికి పావలో అర్ధో ఎక్కువ ముట్ట చెబుతానని ఆచార్లు ఆశ చూపి మొత్తానికి నది దాటి ఊరు చేరుకున్నాడు. ఇంటికి వస్తూనే ఆయన మందులు పెట్టె తీసుకుని ఒక్క పరుగున భూషయ్య ఇల్లు చేరాడు. భూషయ్య మూలుగుతూ మంచంలో పడి ఉన్నాడు. ఆచార్లు ఆయన నోట్లో కషాయం లాంటిది ఏదో పోసి బయలుదేరినంత తొందరగానూ తిరిగి చీకటి పడే సమయానికి పొరుగురు చేరుకున్నాడు.
ఈ సంగతి విన్న ఆ ఊరి వాళ్ళు, ఆచార్యులు గారు, మీలాగా రోగుల పట్ల అంత శ్రద్ధ, వృత్తిపైన అంత గౌరవం ఉండే వాళ్ళు చాలా అరుదు అని పొగడసాగారు. ఆచార్లు ఆ పొగడ్తలు కాసేపు విని, ఈ శ్రద్ధ గౌరవాల మాటకేం గాని నేను తొందరగా వెళ్ళి ఆ వేసే మందేదో వెయ్యకపోతే మా భూషయ్య ఏ మందు అక్కర్లేకుండానే కోలుకుని లేచి తిరిగే ప్రమాదం ఉంది. లోగడ ఇలా రెండుసార్లు జరిగింది. ఇప్పుడు మందు ఇచ్చి వచ్చా కనుక తర్వాత వైద్యం చేసినందుకు ఆయన్ను డబ్బు అడగడానికి ఇబ్బందేమీ ఉండదు అన్నాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.